హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి మూడు భారీ శుభవార్తలు అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు రిటైర్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగి అయినా లేదా ఇలాంటి వారు మీ ఇంట్లో ఎవరున్నా సరే వారి కోసం అయితే ఈ గుడ్ న్యూస్ అండి. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోదీ సర్కార్ పెన్షన్లకు సంబంధించి పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ప్రభుత్వం నుంచి రిటైర్ అయిన తర్వాత పెన్షన్ పొందుతున్న వ్యక్తుల సౌకర్యార్థం కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఇంటిగ్రేటెడ్ పెన్షనర్ పోర్టల్ను రూపొందించడం జరిగిందండి. ఈ యొక్క కొత్త ఆన్లైన్ పోర్టల్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ పెన్షనర్ పోర్టల్ ఐదు రకాల బ్యాంకు చెల్లింపు సేవలతో పాటు పెన్షన్ ప్రాసెసింగ్ కూడా ఒక చోటుకైతే తీసుకువస్తుందండి. డిజిటల్ ఇండియా భాగంలో భాగంగా దేశంలో పెన్షన్ సేవలను డిజిటలైజ్ చేయడంతో పాటుగా పెన్షన్దారులు జీవితాన్ని మరింత సులభతరం చేసేందుకు ఈ యొక్క పోర్టల్ అనేది ప్రారంభించినట్లు పెన్షన్ల సంక్షేమ శాఖ ప్రకటించిందండి. ఇక వాస్తవానికి వయసు మీద పడి బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగడం చాలా కష్టంగా ఉంది కాబట్టి వృద్ధ పెన్షన్లకు ఇది నిజంగా పెద్ద ఊరటగా అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి పెన్షన్లు కూడా సానుకూల అయితే స్పష్టం చేస్తున్నారు. ఇక ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పోర్టల్ ప్రధాన లక్ష్యం ఏంటంటే పెన్షన్ సంబంధించిన సేవల్లో పారదర్శకతను తీసుకురావడంతో పాటుగా సేవల సామర్థ్యాన్ని కూడా పెంచడంగా ఉంటుందండి. ఇందులో పెన్షన్లకు సంబంధించి వ్యక్తిగత మరియు సర్వీస్ వివరాలు పొందుపరిచి ఉంటాయి. అలాగే పెన్షనర్ వారి పెన్షన్ ఆమోదం గురించి కూడా ఎస్ఎంఎస్ ద్వారా లేదా ఈమెయిల్ ద్వారా అయితే తెలియజేయబడుతుంది. ఇది వారు ఎప్పటికప్పుడు వివరాలను తెలుసుకునేలా అయితే దోహదపడుతుందండి. ఇది పెన్షన్లకు తమ పత్రాలను ఆన్లైన్లో సమర్పించడానికి మరియు డిజిటల్ లాకర్లో సేవ్ చేయడానికి, ఎలక్ట్రానిక్ పీపీఓను జారీ చేయడానికి సౌకర్యాన్ని అయితే కల్పిస్తుంది. ఇక కొత్త పెన్షన్ పోర్టల్ ప్రారంభంతో ఐదు బ్యాంకులకు చెందిన పెన్షన్ల తమ పెన్షన్ సంబంధించిన వివరాలను, లైఫ్ సర్టిఫికెట్ సమర్పణ స్థితి, ఫారం పదహారు, చెల్లించిన స్వీకరించిన మొత్తం వివరాలు, పెన్షన్ స్లిప్ వంటి వివరాలను పొందగలరండి. ఇక పోర్టల్ను Bank of India, State Bank of India, Bank of Baroda, Punjab National Bank, Canara Bank సంబంధించిన బ్యాంకులు అయితే యొక్క సేవలను అయితే అనుసంధానం చేయడం అయితే పూర్తయిందండి. పెన్షన్ ప్రాసెసింగ్, చెల్లింపులు ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్ ఉండేలా పోర్టల్ అయితే రూపొందించారు. ఇక గతంలో ఈ సదుపాయం కేవలం ఎస్బీఐ పెన్షన్లకు మాత్రమే ఉండేది, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఐదు బ్యాంకులకైతే ఈ యొక్క సేవలను విస్తృతమైతే చేయడం జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.